ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ సర్కారు కీలక ఆదేశాలు జారీ, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి ఎన్నో ఏళ్ల కల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి.
రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సేవలు అందిస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేయనున్నటువంటి కార్పొరేషన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే కాకుండా ప్రభుత్వ శాఖల్లో ఎక్కడ ఏ అవసరం ఉన్నా అక్కడి నుంచి రిక్రూట్మెంట్ చేసుకునేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల నియామకాలు, జీతాల చెల్లింపులు, ఇతర సంక్షేమ పథకాలు పారదర్శకంగా కార్పొరేషన్ నుంచి నిర్వహించాలని ఆలోచిస్తున్నది. దీంతో దళారుల దోపిడీ అరికట్టడంతో పాటు ఉద్యోగుల సామాజిక ఆర్థిక భద్రత కల్పించవచ్చునని భావిస్తుంది. అవుట్సోర్సింగ్ కార్పొరేషన్కు ఎండీ సీనియర్ ఐఏఎస్ను నియమించాలని ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఈ కార్పొరేషన్ పూర్తిగా జీఏడీ లేదా ఆర్థిక శాఖ పరిధిలో ఉండనుంది. కంపెనీల చట్టం రెండు వేల పదమూడు సెక్షన్ కింద ఎనిమిది నాన్ ప్రాఫిట్ సంస్థగా కార్పొరేషన్ పన్ను ఏర్పాటు చేసేలా ప్రతిపాదనలు అయితే రెడీ చేస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేయబడినటువంటి కార్పొరేషన్ నుంచే రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ శాఖలు, సంస్థల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అవసరాలు తీర్చనున్నారు. సాధారణంగా ఇప్పుడు ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు నియామకం అయితే జరుగుతుంది. దీంతో ఆలస్యంగా జీతాల అవినీతి, అర్హత లేని వ్యక్తుల ఎంపిక వంటివి జరుగుతున్నాయి. కార్పొరేషన్ ఏర్పాటుతో ఇలాంటి ఇబ్బందులు అయితే తొలగించి స్కిల్ ఆధారంగా పారదర్శకత నియమ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఆధార్ వివరాలతో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించి వారి అర్హతలు, నైపుణ్యాలను ధృవీకరించిన తర్వాత నియామకాలు జరిగేలా చర్యలు తీసుకున్నది. నియామకాల్లో Telangana state and subordinate service rules, reservation రోస్టర్ను అనుసరించేలా ప్లాన్ చేస్తున్నారు.